మిత్రులందరికీ నమస్కారం. మనం ప్రజెంట్ Ghatkesar railway station దగ్గర ఉన్నాం. ఘట్కేసర్ అనే పదం గట్టు మైసమ్మ అనే దేవత పేరు మీదుగా వచ్చింది. ఇదే ఆ టెంపుల్. ఇది బయటికి వెళ్ళడానికి దారి. ఇలా స్ట్రైట్గా వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది, ఘట్కేసర్ బస్ స్టేషన్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇదంతా car parking, two wheeler, three wheeler parking area. ఇది టికెట్ కౌంటర్. ఫ్రెండ్స్, మనం ఘట్కేసర్ స్టేషన్ లోపల వైపు ఉన్నాం. అమృత్ భారత్ పథకం కింద ఘట్కేసర్ స్టేషన్ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇందులో చూసుకున్నట్టయితే టోటల్ ఫోర్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద గూడ్స్ రైలు ఉంది. సెకండ్ ప్లాట్ఫామ్ ఇది. థర్డ్ ఆర్ ఫోర్త్ ఇటు ఇటు లెఫ్ట్ వైపు ఉన్నాయి. Third or fourth dead end platforms, అవి మీకు చూపిస్తాను. ఇందులో వచ్చేసి సెవెన్ ట్రైన్స్కి హాల్టింగ్ ఉంది. హైదరాబాద్ సిటీకి లాస్ట్ స్టేషన్ ఘట్కేసర్. మనకు కాజీపేట, వరంగల్, నల్గొండ నుంచి వచ్చే ట్రైన్ అని నల్గొండ నుంచి వచ్చే ట్రైన్ అని ఇటువైపు నుంచి వస్తాయి. Dead end platforms three four. Friends, ఇక్కడ నుంచి అంటే ఘట్కేసర్ టు లింగంపల్లికి ఒక ఎంఎంటీఎస్ ట్రైన్ నడుస్తుంది. స్టాప్ వచ్చేసి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, Ghatkesar to Lingampalli, Lingampalli to Ghatkesar. Ghatkesar railway station సమీపంలో ఉన్న ఏకైక థియేటర్ జగదాంబ థియేటర్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.